Welcome to my channel. నేను చెప్పే కథలు మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. ఇంకా ఇప్పుడు నేను మీకు వినిపించబోయే కథ తోబుట్టువులు మూడో భాగం. కథలోనికి వెళ్తే, ఆడపిల్ల పుట్టిందంటేనే కన్న తల్లిదండ్రులకు పెద్ద బాధ్యత మొదలైనట్లే. అలాంటిది పెళ్లి సంబంధం కుదిరి పెళ్లి మాటలకు వస్తున్నారంటే మనసులో ఒక రకమైన టెన్షన్ అన్ని విధాలుగా మొదలవుతూ ఉంటుంది. అచ్చం ఆడపిల్లల్ని కన్న తల్లిదండ్రులుగా పార్వతీశం దంపతులు కూడా పెళ్లివారి మనసులో ఏముందో ఏంటోనని, వాళ్ళకు అన్ని విధాలుగా నచ్చినట్లుగా తొలతోగగలమో లేదో అని ఇలాంటి ప్రశ్నలు వాళ్ళ మదిలో కోకొల్లలుగా కలవర పెడుతున్నాయి. ఇదే మేము చేసే మొదటి శుభకార్యం కూడాను అని ఎక్కువగా ఆలోచిస్తున్నాడు అతను. ఏది ఎలా జరగాలని రాసిపెట్టి ఉంటే అది అలా జరుగుతుందండి. మీరేం టెన్షన్ పడక నిర్మలంగా ఉండండి. ఆ భగవంతుడి మీద భారం వేసేద్దాం అని నిశ్చింతతో ఉండండి అని భర్త ఆంతర్యాన్ని తన గాంభీర్యాన్ని చాటుతూ చెప్పింది శ్యామల. ఇలాంటి సమయంలో ఉన్న ఒక్క అప్పచెల్లెలు వచ్చి నా పక్కన ఉంటే బాగుండునని పార్వతీశం మనసు అనిపించింది. తనను తన తెలివిగా లౌక్యంగా అవతల వాళ్ళని ఫ్రెండ్లీగా కలిసిపోతుంది, బాగా మాట్లాడుతుంది కూడా. కానీ ఆమె రావాలనే ఉన్న ఎక్కడో దూరాన ఉండడం వల్ల తన సంసారంలో నిండి నిండా మునిగి తేలుతూ ఎప్పుడో కానీ రావడానికి వీలు కుదరదు. ఇప్పుడు ఈ సందర్భంగా పిలిచి రమ్మని అడిగాను. పెళ్లివారిని నచ్చడం వరకు వచ్చింది కదా అన్నయ్య, అంతా బాగానే కుదిరిపోతుందిలే, పెళ్ళికైతే తప్పకుండా వారం పది రోజులు ముందుగా వచ్చి ఉంటాను అని చెప్పింది. ఇంకా ఊర్లో సాగర్ దంపతులు సంబంధం మధ్యవర్తి అయిన చిరకాల మిత్రుడు సమక్షంలో పెళ్లి మాటలు ప్రారంభమయ్యాయి. శ్రీరామ్ తల్లిదండ్రులు ప్రసన్నమైన వదనాన్నే పెట్టుకొని పార్వతీశం దంపతులను ఆహ్వానించారు. మన్నిస్తూ వచ్చి కూర్చున్నారు. అయితే అతని పెద్ద మేనత్త, ఆమె భర్త పెళ్లి కూతుర్ని కూడా చూడలేదనే నెపంతో వాళ్ళ తరపు పెద్దరికంగా పెళ్లి మాటలకి వాళ్లతో పాటు వచ్చారు. శ్యామల ఆమె తల్లి భ్రమరాంబ కలిసి సాయంత్రం అందరూ వచ్చారు కదా అని స్నాక్స్ లాగా అరటికాయ బజ్జీలు, సేమియా పాయసం, కాఫీ, టీ లాంటివి పెద్ద పెట్టే ప్రయత్నాలే చేశారు. శ్రీరామ్ తల్లి సుమిత్ర అంతా గమనిస్తూ చొరవగా వంటగది వైపు వెళ్ళింది. రండి వదినగారు, మనము మనం బంధుత్వాలతో ఒకటవుతున్నాం కదా, మేమున్న కాసేపు కూర్చొని మాట్లాడుకోకుండా మా కోసమని అలా పొయ్యి దగ్గరే మీరు ఉండిపోతే పాపం అత్తయ్య గారితో కూడా పనులు పెట్టుకొని కూర్చున్నారు అంటూ సరదాగా మాటలు కలిపి బయటకు రప్పించింది. ఇప్పుడే వదినగారు అయిపోయిందంతా అంటూ గబగబా వేసేసి అందరికీ గబగబా ప్లేట్లల్లో సర్దేసరికి సాగర్ భార్య అవి సర్వ్ చేస్తూనే మీరు కూర్చోండి, తను కాఫీ టీలు పెడతానని లోనికి వెళ్తుంది. తల్లితో పాటు అక్కడికే వచ్చి కూర్చుంది శ్యామల. వీళ్ళిచ్చిన స్నాక్స్ని ఆప్యాయంగా తింటూ పెళ్లికొడుకు తండ్రి రాఘవేంద్ర అప్పుడు చెప్పడం మొదలుపెట్టాడు. మా వాడు పేరుకు తగ్గట్టుగా సార్థక నామధేయుడు, చాలా నెమ్మది. ఇక మా వరకు మేము అన్ని విధాలుగా వెల్ సెటిల్డ్గానే ఉన్నాము. మాకు ఉన్నది ఆ ఇద్దరే. బాధ్యతగా కూతురు పెళ్లి ఘనంగా చేసేశాము. కొడుకు పెళ్లి కూడా చేసేస్తే తల్లిదండ్రులుగా మా బాధ్యత నెరవేరుతుంది. మాకు కట్నకానికల మీద పెద్దగా ఆశలేమీ లేవు. పిల్ల అన్ని విధాలుగా మాతో కలిసిపోతే అదే అన్ని విధాలుగా చాలు.
అదే మీ ఇంటికి మా మీ ఇంటికి ఫస్ట్ టైం వచ్చినప్పుడే పిల్లని చూశాము. మా మనసులు బాగా అనిపించింది. పెళ్లి ఘనంగా జరిపిస్తే చాలు. ఇక లాంఛనాలు అనేవి మీ ఇష్టం. సాధారణంగా పెళ్లిళ్లలో ఆడపడుచులను సత్కరించడం ఒక వేడుక. మేము ఇంతని డిమాండ్ చెయ్యం. మీకు ఏ విధంగా చేయగలిగితే ఆ విధంగా చేయొచ్చు. అందులో కూడా పెద్ద బలవంతం ఏం లేదు అన్నాడు. ఆయన మాటల్లోనే వాళ్ళ మంచితనం ఉట్టిపడుతూ ఉంది. ఈ భార్యాభర్తలిద్దరికీ అగుపడుతుంది. తమ్ముడు మాటలు వింటూ అతని అక్క, అదేంట్రా వాళ్ళు ఇస్తారో ఎవరో ఓ మాట అయినా తెలుసుకోకుండా కట్న కానుకల గురించి నీ మటుకు నువ్వే మాట్లాడి నువ్వే ముగించేస్తున్నావు. కట్నాలు తీసుకోకపోతే పిల్లాడికి ఏదో లోపం అనుకోగలరు అని మెల్లిగా పక్కన చెవిలో జోరీగలాగా ఊదుతోంది. అక్క, కట్నాలు తీసుకోవడం మా మనస్తత్వానికి పూర్తిగా విరుద్ధం. నువ్వేం మాట్లాడకు అన్నాడు వాళ్ళు పెట్టినవి బుగ్గలు మరీ ఆడించుకుంటూ తింటూనే. అదే బాబు, లాంఛనాల గురించి మా వాడికి పెద్దగా తెలియక నన్ను అడగమంటున్నాడు కోరింది కల్పించుకొని. ఆడపిల్ల అత్తగారి కట్నాలు ఏ పెళ్లిలోనైనా రివాజు. అందువల్ల అది కంపల్సరీ. ఇక పెళ్లి కొడుకు వెండి కంచం, రెండు రెండు వెండి గ్లాసులు, రెండు రెండు సందర్భాల్లో బంగారు ఉంగరాలు, అలకపాన్పులో బంగారు గొలుసు, ఇలా బడబడామని చెప్పుకుంటూ పోతూ ఎంత లేని వాళ్ళైనా ఈ రోజుల్లో ఇవి కామన్గానే పెడుతున్నారు. దాన్ని బట్టి అదే అలా ఘనంగా పెట్టాలో మీరే ఆలోచించుకోండి. ఇక తెగవసారిగా ఐదు రకాల స్వీట్లు, వంద కాకపోయినా యాభై అయినా పెట్టండి. వాటికి తోడు మూడు రకాల పండ్లు. ఇంకా ఏదో లిస్టు చెప్పేలా ఉందని భావిస్తున్న తమ్ముడు వెంటనే ఆవిడ మాటలకు అడ్డు తగులుతూ వేరే మాటల్లోకి దిగుతూ ఆమె మాటల్ని ఆపే ప్రయత్నంలో అతి కష్టం మీద చేశాడు రాఘవేంద్ర. ఇంతకీ పెళ్లి కూతురు కనపడలేదేంటి అన్నది మళ్ళీ. ఈవిడ ఆఫీస్కి వెళ్ళింది అక్కయ్య గారు అని శ్యామల చెప్పింది. ఈరోజు మేము వస్తున్నామని తెలిసి కూడా ఆఫీస్కి వెళ్ళిందా బుగ్గలు నొక్కుకుంటూ. నేను మరీ ఎవరిని చూడాలి తిరిగి ప్రశ్నించింది. అది కాదా అక్క, అమ్మాయికి ఏదో అర్జెంట్ మీటింగు కంపల్సరీ వెళ్ళాలని నిన్నే వాళ్ళ ఈ విషయమై ఫోన్ చేసి చెప్పారులే అన్నాడు. అవునా అని ఇంకా బుగ్గలు చేతులతో నొక్కుతూనే ఉండిపోయింది. ఇక కాసేపట్లో వచ్చేస్తుంది అన్నది శ్యామల. ఎంగేజ్మెంట్, పెళ్లి ముహూర్తాలు మాటలు పంతులు గారిని పిలిపించి మాట్లాడుకున్నారు. అన్నీ కలిపి ఓ పదిహేను రోజుల్లోనే వివాహానికి మంచి ముహూర్తం వాళ్ల పేరున ఉన్నదని, ఆ తర్వాత ఆరు నెలల వరకు లేదని చెప్పాడు పెళ్లిళ్ల పేరయ్య. ఇంకా ఆ ముహూర్తాన్నే కన్ఫామ్ చేసుకుంటున్నారు. ఎదురు చూసినందుకు వాసంతి తన మిగిలిన చెల్లెళ్ళు అప్పుడే ఒక్కొక్కరుగా ఇంటికి వచ్చేశారు. వాసంతిని చూడగానే అప్పటి వరకు ఏవేవో మాట్లాడాలని అనిపించినా మేనత్తకి, భర్తకు, పిల్లలకు చూస్తూనే కాసేపు కామ్గా అయిపోయారు. నీ పేరేంటి అని మొదలుపెట్టి ఏవేవో మాటలు కలిపింది ఆవిడ. ఇదే అదనుగా అనుకోని పార్వతీశం దంపతులు ఒకసారి రాఘవేంద్రరావు దంపతులను పక్కకు పిలిచి, మా అక్కంటే నాకు చాలా గౌరవం, చిన్నప్పుడు ఎత్తుకొని పెంచింది నన్ను, సాకింది అంటూ ఆమె ఇందాక ఏవేవో చెప్పిందని కాక మీ శక్తానుసారంగా ఈ పెళ్లి జరిపించండి, మరేం పర్వాలేదు, మాకు కూడా ఒక ఆడపిల్ల ఉంది కదా అని ఆ సాధక బాధకాలన్నీ మాకు తెలుసు, మేము ఊహించుకోగలం కూడా, పెద్దది కదా. ఆమె మాటలకు ఎదురు చెప్పడం ఇష్టం లేక ఆమె ముందర మౌనంగా ఊరుకున్నాను.
మంచి మనసు ఔన్నత్యంతో చెప్పేసరికి ఆ జంట మీద ఈ జంటకి ఓ మంచి మనుషులని మనసును ముద్రపడి ఇలాంటి చోటు నా కూతురు సుఖపడుతుందని మనసును ఉన్న సంతోషాన్ని కళ్ళల్లో కనిపించేలా కనపడతారు. ఇంకా చివరిగా పెళ్లి వాళ్ళు వెళ్ళడానికి లేవబోతుంటే ఇక ఉండబట్టలేక ఆమె, ఇంతకీ నా మేనల్లుడు పెళ్లి తర్వాత ఉద్యోగం చేయాలో లేదో ముందే కనుక్కున్నారా లేదా? నాకు తెలిసి వాడికి సుతరాము చేయడానికి ఇష్టం ఉండదు. ఏదో ఒక రకంగా కాలక్షేపం వెళ్తే వెళ్ళేటి మాటలకి అటు ఇటు ఎవరో ఒకరు బంధువులు వాళ్ళు ఉంటుంటారు కదా, ఈమె వాడకం గోచరిస్తుంది. ఎందుకంటే ఇలాంటి మాటలు అనడం వల్ల ఈవిడికి పోయేదేం లేదు. ఆవిడ పిల్లలు పెళ్ళిళ్ళ పేరంటాలు ఎప్పుడో జరిగిపోయాయి. పెద్ద పెద్ద మనవాళ్లే ఉన్నారు. ఏదో టైంపాస్కి బెడ్డ విసిరి లోతు కనుక్కోవాలని ఉద్దేశం అన్నది. పెళ్ళయ్యాక అది వాళ్ళిద్దరు డిసైడ్ చేసుకుంటారులే అక్క, ఆ విషయం మనం జోక్యం చేసుకోవడం లేదు అనడంతో అప్పటికి నోరు మూసుకుంది. పెళ్లి వాళ్ళు చాలా మంచివాళ్ళని అనుకుంటూ నా కూతురు అదృష్టవంతురాలమ్మా అని తల్లి దగ్గర చెప్పుకొని సంతోషపడింది. వెంటనే పెద్ద పిల్లకి దిష్టి తీసి మెటికలు విరుస్తూ, నా బంగారు తల్లిని నాకు ముందే తెలుసమ్మా, నీకు మంచి సంబంధమే వస్తుందని సంబరపడుతూ అన్నది భ్రమ భ్రమరాంబ. అక్కనే ముద్దులాడుతున్న అమ్మమ్మని చూస్తున్న మిగిలిన నలుగురితో బుట్టులు, మరి నీ బంగారు తల్లులం మేం కావేటి అని ముక్త ముక్తకంఠంగా నలుగురు ఒకేసారి అన్నారు. ఇప్పుడు ఎవరు కాదన్నారు? మీరెందుకు కాదమ్మా, ఐదుగురు అచ్చం బంగారు తల్లులే. మీకు కూడా ఇలాంటి మంచి సంబంధాలే తప్పకుండా వస్తాయి. వాళ్ళ ఒక్కగానొక్క మేనమామ తన తండ్రితో పాటు ఊరు నుంచి అప్పుడే అలా లోపలికి వస్తూ వీళ్ళ మాటలు వింటూ అన్నాడు. ఓహో మామయ్య, తాతయ్య కూడా వచ్చేసారే, మరి అత్త పిల్లలు ఇంకా రాలేదేం? మేనమామ చుట్టూ ఐదుగురు చేరి నిలదీస్తూ అడిగారు. ఎంగేజ్మెంట్ నాలుగు రోజుల్లోనే ఉందని ఉన్న పళంగా వచ్చేసారా లేదా అని మా మీ నాన్న ఆర్డర్ పాస్ చేశాడు. ఎంతైనా మా ఇంటి అల్లుడు కదా, మరి తప్పుతుందా, వెంటనే వచ్చాంలే. పిల్లలకి పరీక్షలు ఉన్నాయట, మీ అత్త పిల్లలు ముందు రోజు రాత్రికి వస్తారు. ఇంకా చిన్నపిల్లలే కదా. ఓసి అప్పుడే ఎంబీబీఎస్ ఎగ్జామ్స్ ఇప్పటికిప్పుడే రాసేస్తున్నట్టు ఓ రెండు రోజులు స్కూల్ పోతే ఏమైందిరా తమ్ముడు అని శ్యామల నసపెట్టుతుంది. అవునక్క, నీ పిల్లలు పెద్ద చదువులు చాలా మటుకు ఎత్తు కట్టేసినట్టే కాబట్టి ఇలా మాట్లాడుతున్నావు. మునుపటి రోజుల్లో పరీక్షలన్నీ చదువులు పోతాయని మీ పిల్లల్ని అసలు ఎక్కడికి తీసుకొచ్చేవాళ్ళు? వాళ్ళ అమ్మ ఉదయం లేచి రాత్రి వరకు వాళ్లతోని కుస్తీలు పడుతూ వాళ్ళ చదువుల గురించి తెగ టెన్షన్ పడిపోతోంది. మరి ఏమో అను ఏమనుకోకు, పెళ్లికి నాలుగు రోజులు ముందుగానే వచ్చేస్తుందిలే. కుటుంబ సమేతంగా ఇక్కడే ఉండి కాకల కార్యాన్ని మగపెళ్లి వారి చేత భేష్ అనిపిస్తూ సంపూర్ణంగా చేస్తాం. ఏమోరా నాయనా, నువ్వు వచ్చాక సగం ధైర్యం వచ్చింది తేలిక మనసుతో నిండుగా అన్నది శ్యామల. ఇంతకీ అమ్మళ్ళు నన్ను ఇంతలా నిలదీస్తున్నారు కదా, మరి మీ మేనత్త సంగతి ఏమిటో చెప్పనేలేదు. మరి ఆమె గారు వస్తున్నారా? నన్ను నిలదీసినట్టు ఆమెను ఫోన్ చేసి నిలదీశారా? ముందు అది చెప్పండి, ఎంతో కుతూహలంగా అడిగాడు. అమ్మో, మా అత్త పిలిచిన వెంటనే అలా వచ్చేస్తే పట్టపగలే చుక్కలు వచ్చేవు. ఆమెనంత వేగంగా మామయ్య గారు పంపించడానికి ఆయన బిజీ వల్ల అతనికి ఇబ్బంది అయిపోతుందని అనిపించదు. ఏదో పెళ్లికి ముందు రావడానికి పర్మిషన్ను శాంక్షన్ చేయించుకుంది వాసంతి. అవునమ్మా, ఏ ఆడపిల్లకైనా స్వేచ్ఛా స్వతంత్రాలు అంటే పెళ్ళయ్యేంతవరకే. ఆ తర్వాత నా అన్నవాళ్ళు పరాయి వాళ్ళు పుస్తే పుస్తే ముడుపుతో ఆ బంధం ఏర్పడ్డాక పరాయి అన్నవాళ్ళు తన వాళ్ళు అవుతారు. ఇదంతా లోక విధాయకం అంతే. తలని నిమురుతూ మేనమామ నిట్టూర్చి నిట్టు నిట్టూర్పు వదులుతూ అంటున్నాడు. శ్రీరామ్ వాసంతి పెళ్లికి పదిహేను రోజులే. వీళ్ళిద్దరి పేరున ముహ పెళ్లి ముహూర్తం కుదిరింది. ఇరు కుటుంబాల్లో పెళ్లి పనులు పెళ్లి సందడి జోరందుకున్నాయి. ఇక ముందు నిశ్చయితాంబూలాలు. అయితే మగపెళ్లి వారి ఆచారం ప్రకారం నిశ్చయితాంబూలాల ముందర పసుపు కుంకుమల పేరుతో మగపెళ్లి వారి ఇంటికి వెళ్ళి వియ్యాల వారి పెళ్లి కొడుక్కి కొత్త బట్టలు పెడుతూ పసుపు కుంకుమ పళ్లతో సంబంధాన్ని ఆడపిల్ల వారు ఖరారు చేసుకుంటారు. మధ్యలో ఒకరోజు వ్యవధితో ఆడపిల్ల వాళ్ళ ఇంట్లో నిశ్చయితాంబూలాల ఫంక్షన్ ఘనంగా జరుగుతుంది. మా తరపున బంధువర్గం ఎక్కువ అని చెబుతూ ఓ ముప్పై ఐదు మంది పైచిలుకే అని ఎంగేజ్మెంట్కి ఆడపిల్ల వారింటికి తరలి వస్తారు మగపిల్లవాళ్ళు. ఈ సందర్భంగా పెళ్లి కొడుకు రాకూడదు. అందుచేత కాబోయే కోడలు పిల్లకి పట్టు వస్త్రాలతో పాటు బంగారపు అందే ఉంగరాన్ని అత్తగారు తొడుగుతూ, అలాగే పిల్ల తల్లిదండ్రులు కూడా నూతన వస్త్రాలతో పాటు పువ్వులు, పళ్ళు, స్వీట్సు తెచ్చి వివాహ నిశ్చయం తాంబూలాలు ఇరువురు ఇచ్చిపుచ్చుకుంటారు. పార్వతీశం దంపతుల తరపున బంధువులు కూడా రావడంతో సఖ్యతతో చెరో పనిని చేసుకుంటూ వచ్చిన మగపెళ్లి వారందరికీ ఎక్కడా సదుపాయాలకు ఏ లోటు లేకుండా ఘనంగా కాఫీ టిఫిన్లతో పాటు విందు భోజనాలు స్వహస్త్రములతో వండడమే కాక దించిన నడుం ఎత్తకుండా వడ్డనలు కూడా చేసి కమ్మటి భోజనాలు తిన్నామని వాళ్ళ నోటి నుంచి పదే పదే గొప్పగా చెప్పుకునేటట్టు సంతోషించేలా భేష్ అనిపించుకున్నారు. కళ్ళు మూసి తెరిచేలోపే ఎంగేజ్మెంట్ చాలా గొప్పగా జరిగినట్టుగా ఈ పెళ్లి కూడా ఓ పది రోజుల్లోనే అంత గొప్పగానే బాగా జరిగిపోవాలని సదరు ఆడపిల్ల కన్నవాళ్లు పార్వతీశం దంపతులు మనసులో దేవుడిని మనసారా వేడుకున్నారు. కాల వ్యవధి తక్కువగా అని కాస్త బెంగగా ఉంది. వాళ్ళకి వచ్చిన బంధువర్గం ఇంతకంటే బాగా బాగా చేద్దామని మాట సహాయంతో ఓ ధైర్యాన్ని ఇచ్చారు. ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ కాదు, మా ఐదుగురు బిడ్డలు మాకు సమానమే. ఇప్పుడు పెద్ద పిల్లకి ఈ పెళ్లి ఘనంగా జరిపిస్తే తర్వాత పిల్లలకు కూడా ఇంత ఘనంగా చేయగలమో లేదోననే భావన పార్వతీశం మదిలో వచ్చి కలవరపరుస్తుంది. తండ్రి చుట్టూరా నలుగురు చేరి భవిష్యత్తులో మీరు ఏ విధంగా చేసినా మాకు సమ్మతమే గాని అలాగని ఇప్పుడు అక్క పెళ్లిని మాత్రం ఏ లోటు లేకుండా చాలా వేడుగ్గా చేద్దామని ఏకకంఠంతో అన్నారు. పెళ్లికి ఇంకా పది రోజులు ఉంది కాబట్టి ప్రస్తుతానికి ఉద్యోగం మానవద్దు, తర్వాత అబ్బాయి ఎలా చెప్తే అలా చేయమని పార్వతీశం చెప్పడంతో ఫంక్షన్ తర్వాత రోజే యథాప్రకారం డ్యూటీకి వెళ్ళిపోయింది వాసంతి. ఎప్పుడూ లాగే డ్యూటీ అయ్యాక సాయంత్రం సాగర్ అన్నయ్యతో పాటే ఇంటికి వెళదామని అనుకుంది. కానీ ఇంతలో తన ఆఫీసు బయట శ్రీరామ్ కారుతో పాటు వచ్చి అరగంట పైన వాసంతి కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఇది గమనించిన సాగర్, అమ్మా నాన్నలకు నేను చెప్తానులే, నువ్వు బావగారితో పాటు బజారీకి లాగా ఉంది వెళ్ళు అని చెప్పాడు. వీళ్ళ ఎంగేజ్మెంట్ అయిన తర్వాత శ్రీరామ్తో కలిసి బయటికి రావడం ఇదే మొదటిసారి. మరి కారులో కూర్చుందే కానీ కాస్త బిడియంగా మొహమాటంగా జోడై ఏం మాట్లాడాలో తోచక ఓ చిరునవ్వు నవ్వి మౌనంగా కూర్చుంది. శ్రీరామ్, నిన్న మన ఎంగేజ్మెంట్ బాగా జరిగిందని అమ్మ చెప్పింది. పట్టుచీర నచ్చిందా? ఓసారి చేతివైపు చూస్తూ ఉంగరం సరిపోయిందా అని తీక్షణ పర్యవేక్షణతో చూస్తూ ముందు తానే మాటలు కలుపుతూ అడిగాడు. వాసంతి ఇంట్లో కూడా మితవాది. ఎవరైనా ఏదైనా చేస్తే వెంటనే కాదు అని గాని నిదానంగా మెల్లిగా విని అంత వేగంగా నోరు పెగలక జవాబు చెప్పదు. ఆ బాగుంది, సరిపోయింది రెండే రెండు ముక్కల్లో తెగ్గొట్టేసినట్టు చెప్పింది. తను ఇంకా సిగ్గుపడుతోందని గ్రహించిన శ్రీరామ్ ఓ పార్లర్కి దగ్గరికి తీసుకే కారును తీసుకెళ్లి పార్కింగ్లో పెట్టి ఇద్దరు ఫ్రూట్ జ్యూస్ ఆఫర్ చేశారు. నీకు నచ్చిన నెక్లెస్ సెట్ను అమ్మ నన్ను తీసుకొని కొనమన్నది చెప్పాడు. ఇప్పుడు అక్కడికి వెళ్తున్నామని చెప్పాడు. సరేనని బుర్ర ఊపింది. ఆ తర్వాత నేరుగా గోల్డ్ షాప్కు తీసుకెళ్లి తల్లి చెప్పిన రేంజ్లో ఓ నెక్లెస్ సెట్టులను తనేనే సెలెక్ట్ చేసుకోమని చాయిస్ ఇచ్చాడు. ఎట్టకేలకు ఇద్దరికీ నచ్చిన ఇయర్ సెట్ విత్ నెక్లెస్ తీసుకుంటారు. తర్వాత తనని బట్టలకని తీసుకెళ్తాడు. వాటిని కూడా సెలెక్ట్ చేసి నాకు హెల్ప్ చేయమని కోరాడు. మధ్య మధ్యలో సున్నితమైన మాటలతో మనిషిని కాస్త దగ్గర చేసుకునేలా ప్రవర్తిస్తాడు. రేపు మా అమ్మ చెల్లితో పాటు పెళ్ళి పెళ్లి పట్టు చీరల షాపింగ్ ఉందని, ఏ టైంకు నాకు తెలియదు కానీ అమ్మ ఫోన్ చేసి చెప్తానందని చెప్తాడు. తానే మాట్లాడుతున్నాడు కానీ అన్నిటికీ ఓహో అవునా మధ్యలో చిన్న చిన్న స్వరంతో అంటోంది. మాటల సందర్భంలో తన మేనత్త గురించి చెబుతూ మా నాన్నగారికి ఆమె అనుబంధం ఎక్కువ అని, ఆమె కాస్త చాదస్తం ఎక్కువ అని మాట్లాడినా మీ ఇంట్లో వాళ్ళు ఎవరూ పెద్దగా పట్టించుకోవద్దని చెప్తాడు. నిన్న మొన్నటి వరకు మా ఇంట్లో కూడా పెద్దవాళ్ళు మసలేవాళ్ళు, అందుచేత మరేం పర్వాలేదని వాసంతి అంది. షాపింగ్ తర్వాత నేరుగా ఇంటి దగ్గర దిగబెట్టడానికి తీసుకెళ్తూ ఆ మరో మాట చెప్పడం మర్చిపోయాను. నిన్న ఎంగేజ్మెంట్ టైంలో మా దూరపు చుట్టాలు ఎవరికో మీ సెకండ్ సిస్టర్ని చూసి సంబంధం విషయమే మా అమ్మని అడిగారుట. పూర్తి వివరాలైతే నాకు తెలియదు, తర్వాత అమ్మే వివరంగా చెప్తానని ఓ మాట చెప్తాడు. నేను రేపు ఊరికి వెళ్ళాలి, పెళ్లికి రెండు రోజులు ముందుగా వస్తానని చెప్తాడు. ఆ తర్వాత నేరుగా వీళ్ళ గుమ్మం దగ్గరికి కారు తెచ్చి ఆపాడు. కార్ సౌండ్కి ముందుగా నలుగురు మరదళ్ళు బయటికి వచ్చి స్వాగతం బావగారు స్వాగతం అని నవ్వుతూ ఆహ్వానాలు పలుకుతారు. వెంటనే పార్వతీశం శ్యామలాలు కాబోయే అల్లుడిని లోపలికి రమ్మని మర్యాదతో పిలుస్తారు. ఏమనుకోవద్దు, ఇప్పుడు లోనికి రావడానికి వీలవ్వదు, తన ఫ్రెండ్ ఒకరిని కలవడానికి వెళ్ళాలని అందరికీ టాటా బాయ్ చెప్తూ శ్రీరామ్ కారు వెనక్కి టర్న్ చేసుకుంటాడు చేస్తాడు. ఆ తర్వాత కారు వెళ్ళిన ఉత్తర క్షణమే ఇంకా లో లోపల వెళ్ళాలో లేదో మరో కారు గుమ్మం ముందొచ్చి ఆగింది. అందులోంచి మధ్య వయసులో ఉన్న చెక్కు చెదరని అందంతో తలలో పువ్వులతో పక్కన తన కోడలు రెండు సంవత్సరాల మనవడితో పాటు ఒక ఆమె పెద్ద లగేజీతో దిగింది. ఇంతకీ ఆమె ఎవరనుకుంటున్నారు మీరు?
ఓ ఐదుగు ఈ ఐదుగురు తోబుట్టువుల ఏకైక మేనత్త పార్వతీశం ముద్దుల చెల్లెలు కమలాంజలి. ఆమెని కమల అంటారు. ఆమె రాకతో అసలైన సందడి ఆ ఇంట్లో ఆరంభమైనట్టే మరి. ఎన్నాళ్లకో వచ్చిన మేనత్తని కాసేపటి వరకు ఊపిరి సలపకుండా తమ ఆప్యాయతలతో కూడిన ముద్దులతో ముంచెత్తుతారు ఈ మేనకోడళ్ళు. ప్రయాణమై వచ్చిన ఆడపడుచుని కాస్త సేద తీరనీయమని కాసేపు మాటల్ని కట్టిపెట్టమని చెప్పి ఆమెకు అవసరమేమిటో చూస్తూ కూతుళ్ళని మందలిస్తుంది శ్యామల. ఎప్పుడు వచ్చినా నువ్వు రావడమే గాని మామయ్య నీ కొడుకును మాత్రం తెచ్చి చూపించవుట కదా అని అతడితో అత అత్తని దెప్పి పొడుస్తూ అంటారు కోడళ్ళు. చిలకలు చెప్పినట్టుగా కబుర్లు మాత్రం బాగా చెప్తున్నారు మీరు. అప్పట్లో నా కొడుకును చేసుకుంది చేసుకునేందుకు మీలో ఒక్కరు కూడా ముందుకు రాలేదు కానీ అందుకే నా రెండో కొడుకుని దాచుకున్నాను. ఇప్పుడు నా కోడలు మనవడితో పాటు గొప్పగా ఈసారి వచ్చాను కదా, పెళ్ళికి ఎలాగో వీలు చూసుకొని పెద్ద బావ మీ మామయ్య వస్తారని చెప్తుంది. మేముంటున్నది పెద్ద బావగారి గురించి కాదు, చిన్న బావ గురించి అడుగుతున్నామని అంటారు. తన కొడుక్కి సరిజోడీగా వర్ధని లేక వాగ్దేవిని చేసుకోవాలని తన తల్లికి ఎప్పుడో మాట ఇచ్చేసింది. ఈ విషయమే అన్నా వదినలతో కూడా చాలాసార్లు చెప్పింది. మరి వారిద్దరిలో తన కొడుక్కి ఎవరు సరిజోడి అవుతారో అన్నది భవిష్యత్తే తెలియజేస్తుంది. ఈమెకిద్దరు కొడుకులు, పై రాష్ట్రంలో వీరు ఉండేది. భర్త స్వయంగా తానే పెద్ద కంపెనీ పెట్టుకొని క్షణం కూడా తీరిక లేక బిజినెస్ రన్ చేస్తూ ఉంటాడు. నాలుగేళ్ల కిందటే పెద్దక్క కొడుక్కి పెళ్లి చేయడానికి తలపెట్టి వాసంతిని అడగాలనుకున్నారు. అప్పటికి వాళ్ళ చదువులు ఇంకా పూర్తి కాకపోవడంతో పెళ్లి చేసే ఆలోచన కూడా లేకపోవడంతో బయట సంబంధం తెచ్చుకొని కొడుకు పెళ్లి చేసుకుంది. వాళ్ళకి ఒక కొడుకు. తనకి ఆడపిల్లలు లేకపోవడంతో తొందరగా కోడల్ని తెచ్చుకోవాలనే ఉద్దేశంతో అలా చదువు ఆపడంతోనే అలా పెద్ద కొడుకు పెళ్లి చేసేసింది. తను కూడా ఓ పెద్ద కంపెనీలో పనిచేస్తూ మధ్య మధ్యలో తండ్రికి బిజినెస్లో సాయపడుతూ ఉంటాడు. ఇంకా రెండో కొడుకు అమెరికాలో చదువుకొని ప్రస్తుతం ఉద్యోగం కూడా అక్కడే చేస్తున్నాడు. కొన్నాళ్ళు అక్కడే ఉండాక అప్పుడు ఇండియాకు వచ్చి సెటిల్ అయ్యాక పెళ్లి చేసుకుంటానని, అంతవరకు ఆ ఊసెత్తొద్దని తల్లి పోరినప్పుడల్లా మెల్లిగా ఒప్పిస్తూ ఉంటాడు. ఇంటికి శోభ ఆడపిల్ల. ఆ ఆ ఇంట్లో తొలి శుభకార్యం పెద్దపిల్ల వివాహ సందర్భంగా పది రోజులు ముందుగా రావడంతో పార్వతీశం దంపతులు తేలిగ్గా ఊపిరి తీసుకున్న వాళ్ళు అయ్యారు. ఇంట్లో పనులతో పాటు బజార్ పనులు కూడా చకచకామని పెళ్లికి కావాల్సిన సరంజామా అంతా వెంట వెంటనే సమకూర్చేస్తుంది కమలాంజలి. వియ్యపురాలు సుమిత్ర కాబోయే కోడల్ని తీసుకుని కూతురుతో పాటు పెళ్లి బజారు చేస్తుంది. ఇంకా రెండు రోజుల్లో వివాహం తరువాయి అన్నట్టు ఇరు కుటుంబాలు కళ్యాణ వేడుకకు ఏర్పాట్లు ఘనంగానే చేసుకున్నారు. ఇంతటితో మూడో భాగం.